ఆగస్టు 13వ తేదీ నాడు నెల్లూరు నగరంలో జరిగే సారథ్యం అనే కార్యక్రమానికి నూతనంగా ఎన్నిక కాబడిన రాష్ట్ర నాయకులు పిఎల్వి మాధవరావు ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల కొరకు వారిని చైతన్యపరిచేందుకు ఈ సారథ్యం కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా బిజెపి నాయకులు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయాలని కావలి బిజెపి నాయకులు కుట్టుబోయిన బ్రహ్మానందం వారి బృందం మరియు రాష్ట్ర నాయకులు ఆర్డీ విల్సన్ ప్రజలకు పిలుపునిచ్చారు.
కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ మాల్యాద్రి గారు, జిఎస్టి మండల సభ్యులు అమర సుబ్బారావు గారు, కావలి పట్టణ రెండవ పట్టణ అధ్యక్షులు లక్కరాజు భాస్కర్ గారు, ఓబీసీ నాయకులు బల్లెపు తిరుపతయ్య గారు, ఏబీవీపీ నాయకులు మొక్కా మాల్యాద్రి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, రేపు 13వ తారీఖున నెల్లూరులో సారథ్యం మహాసభ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు హాజరవుతారు. ఆ పర్యటన వివరాలు, ఆ శోభాయాత్ర గురించి, జన సమీకరణ, వీటన్ని ఆ పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశాలు వివరించడానికి మన ముఖ్య నాయకులు వచ్చారు. ముందుగా ఆ సభను ఉద్దేశించి అక్కడ ఏ విధమైన ఏర్పాట్లు, వీటన్నిటి గురించి వివరాలు ఆర్టీ విల్సన్ గారు మనకు తెలియజేస్తారు.
ఒక్కొక్క స్థాయిలో ఉన్న నాయకులందరికీ, ముఖ్యంగా మా సహచరుడు ఆర్డీ విల్సన్ గారికి, అధికార ప్రతినిధిగా ఉన్నారు, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత జిల్లాల పర్యటనలన్నీ కూడా తిరగాలని సంకల్పం తీసుకుని ఆ కార్యక్రమానికి సారథ్యం అనే ఒక పేరుతో అటు నరేంద్ర మోడీ గారి నుంచి ఇటు రాష్ట్ర నాయకత్వాల వరకు అనుసంధానం చేసుకుంటున్న సారథ్యం ఏదైతే 26 జిల్లాల పర్యటనని సంకల్పించి రేపటి రోజున నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం, ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ చేస్తున్న సేవ, గత 11 సంవత్సరాలుగా అవినీతి ఆరోపణ లేకుండా పరిపాలిస్తున్న తీరు, ప్రతి ఒక్కరూ ప్రతి పేదవాడు నావాడనే భావజాలంతో బీజేపీలో భాగంగా ఈ రోజున.
ఏదైతే ఆపరేషన్ సింధూర్ నిర్వహించారో అదేవిధంగా ఈ దేశం ఇది, కానీ లడఖ్ పక్కన పెడితే కేంద్రపాలిత ప్రాంతంగా 28 రాష్ట్రాల్లో 16 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. మరో 6 రాష్ట్రాల్లో కూటమి పార్టీలతో అధికారంలో ఉంది. బీజేపీ 28 రాష్ట్రాలకు 22 రాష్ట్రాల్లో అధికారం. ఇప్పటికే కర్ణాటకలో రూలింగ్ పార్టీగా గతంలో ఉంది, మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మనమేం తక్కువ?